శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. అంబనవాంబుజోజ్వలకరాంబుజ శారదచంద్రచంద్రికాడంబర చారుమూర్తి ప్రకటస్ఫుటభూషణ రత్నదీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్తి వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విశ్రుత విహారిణి నన్ను కృపజూడు భారతే. కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళీ గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
అందరికీ నమస్కారం. నా భగవద్గీత వీడియో ఛానల్కి మీకందరికీ స్వాగతం. కిందటి భాగంలో మనం భీష్మ పితామహుడు సింహనాదం చేసి తన శంఖాన్ని పూరించిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ, అర్జునుడు తమ శంఖాలైనటువంటి పాంచజన్యాన్ని, దేవదత్తాన్ని పూజించారు. భీమసేనుడు పౌండ్రం అనే శంఖాన్ని పూరించాడు. ధర్మరాజు అనంత విజయం అనే శంఖాన్ని పూరించాడు. తర్వాత నకుల సహదేవులు సుఘోషం, మణిపుష్పం అనేటువంటి వాళ్ళ శంఖాలని పూరించారు. ఆ తర్వాత కాశీరాజు, శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటరాజు, సాత్యకి, ద్రుపదుడు, ఉపపాండవులు, తర్వాత సు సుభద్ర యొక్క కుమారుడైనటువంటి అభిమన్యుడు, వీళ్ళందరూ కూడాను తమ యొక్క శంఖాల్ని వేరువేరుగా పూరించారు. ఆ శబ్దాలన్నిటి యొక్క ఆ శంఖాల యొక్క శబ్దాలకి భూనభోంతరాలు దద్దరిల్లి కౌరవ సేనల యొక్క గుండెల్ని అదరగొట్టాయి అని చెప్పేసి ఈ పంతొమ్మిదో శ్లోకం వరకు కిందటి భాగంలో తెలుసుకున్నాం. ఈ భాగంలో తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇరవయో శ్లోకం, ఇరవై ఒకటో శ్లోకంలో సగభాగం ఈ ముందు తెలుసుకుంటాం. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యమిదమాహ మహీపతే. శ్లోకం మళ్ళీ ఒకసారి చూద్దాం. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యమిదమాహ మహీపతే. ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనుః ఉద్యమ్య పాండవః హృషీకేశం వాక్యం ఇదం ఈ ఇదం అహ వాక్యం ఇదం అహ వాక్యమిదమహ అయిందనమాట. మహీపతే, ఇది పద విభాగం. ఈ పద విభాగాలకి, ఈ పదాలన్నిటికీ ఇప్పుడు అర్థాలు తీసుకున్నాం. అథ అంటే తర్వాత, ఆ శంఖాలన్నీ అలా పూరించి ఆ దుర్యోధనాదుల యొక్క గుండెల్ని అదరగొట్టిన తర్వాత ఏం జరిగిందనేది ఇప్పుడు చెప్తున్నాడు అన్నమాట. అప్పుడు ఆ తర్వాత వ్యవస్థితాన్ యుద్ధంలో సంసిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ దృష్ట్వా చూచి, ధార్తరాష్ట్రాన్ దుర్యోధనాదులను, అలా ఎవరున్నారు యుద్ధంలో సంసిద్ధులుగాను ఎదురుగుండా ఉన్నటువంటి దుర్యోధనాదులందరినీ చూశాడు. అవళ్ళు కపిధ్వజ అంటే కపి అంటే ఆంజనేయుడు అనమాట. ఆంజనేయుడి యొక్క జెండాని కలిగినటువంటి అర్జునుడు చూశాడనమాట. ప్రవృత్తే అంటే రాగా, శస్త్ర సంపాతే బాణప్రయోగ సమయంలో, ధనుహు విల్లును, ఉద్యమ్య లేవనెత్తి ఆ పాండవ అర్జునుడు ఋషికేశం శ్రీకృష్ణుడితో తదా అప్పుడు వాక్యం తన యొక్క ఇలా అన్నాడు, తన వాక్యాన్ని ఇలా పలికాడు. అంటే ఇదం ఈ అహ, ఇదం అంటే ఈ, అహ అంటే పలికాడు. తను ఏం చెప్పదలుచుకున్నాడో అలా చెప్పాడు అనమాట. మహీపతే ఓ రాజా ధృతరాష్ట్ర అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అనంతరం అధ అంటే అనంతరం, కపిధ్వజ అంటే ఆంజనేయుడు. జ శ్రీకృష్ణుడు అర్జునుని యొక్క రథానికి ధ్వజంగా ఆంజనేయుడు, ఆంజనేయుడి యొక్క జెండా, ఆంజనేయుడు కలిగినటువంటి జెండాని ఆయన ధ్వజంగా జెండాని ఆయన తన జెండా తన రథానికి పెట్టుకుంటాడు. కాబట్టి ఆయన కపిధ్వజుడు అయ్యాడనమాట. అప్పుడు ఈ శ్లోకం యొక్క భావం ఎప్పుడు తెలుసుకుందాం. పద్యం ఇరవై శ్లోకానికి ఇరవై ఒకటో శ్లోకానికి కలిపి ఒకటే పద్యం ఉంటుంది. అది ఇరవై ఒకటో శ్లోకం చివర తెలుసుకుందాం. ఇప్పుడు ఈ ఈ శ్లోకం ఇరవై శ్లోకం ఇరవై ఒకటో శ్లోకం సగభాగానికి అర్థం ఎప్పుడు తెలుసుకుందాం, భావం ఎప్పుడు తెలుసుకుందాం. ఆ భావం ఏమిటంటే, ఓ రాజా, ఆ తర్వాత కపిధ్వజుడైనటువంటి అర్జునుడు యుద్ధ సంసిద్ధులైనటువంటి దుర్యోధనాదులందరినీ చూసి విల్లుని ఎత్తి శ్రీకృష్ణుడితోటి ఇలా అన్నాడు అని చెప్పేసి సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు. అప్పుడు అర్జును వాచ అంటే అర్జునుడు అన్నాడు. ఏమన్నాడు అర్జునుడు? శ్రీకృష్ణుడితో అర్జునుడు అన్నాడు అనుకున్నాం కదా. సేనయోర్యుభయోర్మధ్యే రథం స్థాపయమే అచ్యుత. సేనయోర్యుభయోర్మధ్యే రథం స్థాపయమే అచ్యుత. ఈ శ్లోక సగభాగానికి పదవిభాగం చూద్దాం. సేనయోః ఉభయోః రథం స్థాపయ మధ్యే రథం స్థాపయ మే అచ్యుత.
అని చెప్పేసి ఈ శ్లోకం యొక్క ఈ శ్లోక భాగం యొక్క పదవిభాగం చూసాం కదా. ఇప్పుడు వాటి యొక్క అర్థాలు తెలుసుకుందాం. సేనయో సేనలు అంటే ఇటు కౌరవ సేన ఉంది, పాండవ సేనను, ఉభయో అంటే రెండును. ఈ రెండు సేనలకి మధ్యలో మధ్యే నడుమ రథం, నా రథ నా మే అంటే నా రథం, రథాన్ని స్థాపయ నిలుపు అచ్యుత కృష్ణ అన్నాడు. అచ్యుత అంటే అర్థం ఏంటంటే చ్యుతి అంటే నాశనం, అచ్యుతుడు అంటే నాశము లేనివాడు అంటే కృష్ణుడు అని అర్థం అన్నమాట. సేనల్ని సేనల రెండు సేనల మధ్యనే తన రథాన్ని నిలపమని చెప్పేసి కృష్ణుడిని అడిగాడు అన్నమాట. ఈ రెండు శ్లోకాల తాలూకు పద్యం ఇప్పుడు చూద్దాం. అంత పార్థుడు విల్లును చేతనెత్తి కథన సంసిద్ధులైనట్టి కౌరవులను గాంచి కృష్ణుతోడను పలుకగను సాగే రథము సేనల నడుప నిలపమనుచు. అంత పార్థుడు విల్లును చేతనెత్తి కథన సంసిద్ధులైనట్టి కౌరవులను గాంచి కృష్ణుతోడను పలుక స పలుకగను సాగే రథము సేనల నడుమ నిలపమనుచు. ఇప్పుడు ఆ భాగానికి భావ ఈ శ్లోక భాగానికి భావం తెలుసుకుందాం. కృష్ణ, ఈ రెండు సేనల మధ్యన నా రథాన్ని నిలుపు అని చెప్పేసి అడిగాడు. ఆయన సారథి కాబట్టి ఆయన అడిగాడు అనమాట శ్రీకృష్ణుడిని రథాన్ని నిలుపమని చెప్పేసి. ఆ తర్వాత ఏం జరిగిందో ఇరవై రెండో శ్లోకంలో చూద్దాం. యావదేత యావదేతాన్ నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యమస్మిన్ రణసముద్యమే. యావదేతాన్ నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్య అస్మిన్ రణసముద్యమే. ఈ శ్లోకం యొక్క పద విభాగం ఇప్పుడు తెలుసుకుందాం. యావత్ ఏతాన్ నిరీక్షే అహం యోద్ధుకామాన్ అవస్థితాన్ కై మయా సహయోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే అనేది వీటికి పద విభాగం. ఈ పదాలన్నిటికీ ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. యావత్ ఏతాన్, యావదేతాన్ నిరీక్షే హం అహం యావదేతాన్ నిరీక్షేహం అవుతుందన్నమాట. యావత్ అంటే అందరినీ, ఏతాన్ వీళ్ళందరినీ, నిరీక్షే చూస్తాను నేను, వీళ్ళందరినీ చూస్తా, అహం నేను, నేను వీళ్ళందరినీ చూస్తాను అన్నాడు. ఎవరిని వాళ్ళని? యోద్ధుకామాన్ అంటే యుద్ధం చేయగోరి, అవస్థితాన్ ఉన్నటువంటి వాళ్ళందరినీ చూస్తాను. కై ఎవరితో, మయా నా చేత, సహయోద్ధవ్యం యుద్ధం చేయవలసిందో, నేను ఎవరితో యుద్ధం చేయాల్సిందో, అస్మిన్ ఈ యొక్క రణసముద్యమే ఈ మహాయుద్ధ భూమిలో నేను ఎవరితో యుద్ధం చేయాల్సిందో వాళ్ళందరినీ ఇప్పుడు నేను చూస్తాను అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క శ్లోకం పైనటువంటి పద్యాన్ని తెలుసుకుందాం. రణము చేయగవచ్చిన సైన్యమందు నిలచినట్టి వీరుల చూడనించినాడా, ఎవరినెదిరించి యుద్ధము చేయవలెనో తెలియనెంచితి మాధవ తెలుసుకొందు. రణము చేయగవచ్చిన సైన్యమందు నిలచినట్టి వీరుల చూడనించినాడా, ఎవరినెదిరించి యుద్ధము చేయవలెనో తెలియనెంచితి మాధవ తెలుసుకొందు. ఈ శ్లోకం యొక్క భావం ఇప్పుడు తెలుసుకుందాం. ఓ కృష్ణ, ఇలా యుద్ధం చేయకూడదు వచ్చిన వాళ్ళందరినీ నేను చూస్తాను. ఈ మహాయుద్ధంలో నేను ఎవరెవరితో యుద్ధం చేయాల్సిందో వాళ్ళందరినీ చూస్తాను అని చెప్పేసి అన్నాడనమాట. ఆ తర్వాత శ్లోకమైనటువంటి ఇరవై మూడో శ్లోకంలో ఇంకా ఏమన్నాడో చూద్దాం. యోత్సమానానవేక్షేహం ఏ ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేర్యుద్ధే ప్రియచికీర్షవః. శ్లోకం మళ్ళీ ఒకసారి చూద్దాం. యోత్సమానానవేక్షేహం ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేర్యుద్ధే ప్రియచికీర్షవః. పద విభాగం చూద్దాం. యోత్సమానాన్ అవేక్షే అహం ఏతే అత్ర సమాగతా ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియచికీర్షవః. దుర్బుద్ధేర్యుద్ధే, దుర్బుద్ధేః యుద్ధే కలిపితే దుర్బుద్ధేర్యుద్ధే అవుతుందన్నమాట.
ప్రియచికీర్షవః. ఇప్పుడు ఈ పదాలన్నిటికీ అర్థాలు తెలుసుకుందాం. యోత్సమానాన్ అంటే యుద్ధానికి సిద్ధమై యుద్ధంలో పాల్గొందామని అభిలాషతోటి వచ్చిన వాళ్ళ వచ్చేవాళ్ళైనటువంటి అవేక్షే చూస్తాను, అహం నేను, ఏ అయితే ఏ వీర్లు అలా యుద్ధంలో యుద్ధాభిలాషులై వచ్చినటువంటి వీర్లు ఎవరో వాళ్ళందరినీ నేను చూస్తాను. ఇక్కడ ఇక్కడికి అంటే యుద్ధానికి సమాగతాహ వచ్చారో వాళ్ళందరినీ చూస్తాను అంటున్నాడు. ధార్తరాష్ట్రస్య దుర్యోధనునికి దుర్బుద్ధే దుష్టబుద్ధి అయినటువంటి దుర్యోధనునికి యుద్ధే యుద్ధంలో ప్రియచికీర్షవ ప్రియాన్ని చేకూర్చని తెలిసిన వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చూస్తాను అని అన్నాడు అనమాట. ఈ శ్లోకం యొక్క పైన ఉన్నటువంటి పద్యాన్ని ఇప్పుడు చూద్దాం. యుద్ధమందున దుష్ట దుర్యోధనునకు మేలు చేయగను ఎదుట నిలుచువారినందరను చూడనెంచుచున్నాడ ఇప్పుడు సమరమెవ్వరితోడను సలుపవలెనో. యుద్ధమందున దుష్ట దుర్యోధనునకు మేలు చేయగను ఎదుట నిలుచువారినందరను చూడనెంచుచున్నాడ ఇప్పుడు సమరమెవ్వరితోడను సలుపవలెనో. ఇంకా ఇలా చెప్పాడనమాట. దుర్బుద్ధి అయినటువంటి దుర్యోధనుడికి ప్రియం చేకూర్చడం కోసం యుద్ధాభిలాషులే ఏ ఏ వీరులు ఇక్కడికి వచ్చారో వాళ్ళందరినీ నేను చూస్తాను, కాబట్టి నా రథాన్ని తీసుకుని వెళ్ళి రెండు సేనలకి మధ్యన నిలిపవయ్యా కృష్ణ భగవాన్ కృష్ణ పరమాత్మ అని అర్జునుడు శ్రీకృష్ణుడిని అడిగాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ ఇరవై నాలుగో శ్లోకంలో ఉంది. సంజయ్ ఓవాచ, అప్పుడు సంజయుడు చెప్తున్నాడు. ఇలా చెప్పగా అప్పుడు ఏం చేశాడన్నది సంజయుడు చెప్తున్నాడు అనమాట. ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోర్యుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోర్యుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. అలా అడిగిన తర్వాత ఏం చేశాడు అన్నది సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు ఈ శ్లోకంలోను. ఏవం ఇట్లు, ఉక్త ఇట్లా చెప్పబడి ఇట్లా అడిగిన తర్వాత హృషికేశ కృష్ణుడు శ్రీకృష్ణుడు గుడాకేశేనా అలా అర్జునుడితో అడిగిన తర్వాత గుడాకేశ అంటే ఏమిటో తెలుసుకుందాం. గుడాక అంటే నిద్ర అన్నమాట. ఈశ అంటే జయించినవాడు, గుడాకేశుడు అంటే నిద్రను జయించినవాడు. కాబట్టి అర్జునుడికి దశనామాల్లో అదొక అది అర్జునుడి యొక్క ఒక పేరు అన్నమాట, అదొక పేరు.
భారత ధార్తరాష్ట్ర, సేనయోః సేనల, ఉభయోః ఇరు సేనల, మధ్యే మధ్యన, స్థాపయిత్వా నిలిపి, దేన్ని నిలిపాడు? రథోత్తమం తమ ఉత్తమమైనటువంటి రథాన్ని. ఇది ఇప్పుడు ఈ శ్లోకం యొక్క భావం చూద్దాం. ఓ ధృతరాష్ట్రుడా, ఓ ధృతరాష్ట్ర మహారాజా, అర్జునుడు ఆ విధంగా చెప్పగా శ్రీకృష్ణుడు రెండు సేనల నడుమ తమ యొక్క శ్రేష్టమైన రథాన్ని నిలిపి అని చెప్పేసి చెప్ తర్వాత ఇంకా మళ్ళీ చెప్తున్నాడు అనమాట. ఈ శ్లోకానికి ఇరవై ఐదో శ్లోకానికి కలిపి ఒకటే పద్యం ఉంటుంది. అది ఇరవై ఐదో శ్లోకం చివర చూద్దాం. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాంచ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. శ్లోకం ఇంకోసారి చూద్దాం. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాంచ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్య ఏతాన్ సమవేతాన్ పశ్యైతాన్ సమవేతాన్ అవుతుంది. కురూన్ ఇతి కురూనితి, పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి అవుతుందన్నమాట. ఈ శ్లోకం యొక్క పదవిభాగం చూసాం కదా. ఇప్పుడు ఈ శ్లోకానికి పదవిభాగాలన్నిటి పదాలన్నిటికీ అర్థాలు తెలుసుకుందాం. భీష్మ ద్రోణ ప్రముఖత అంటే భీష్ముడు ద్రోణుడు యొక్క ఎదురుగుండా, సర్వేషాం చ సకల అందరూ యొక్క, మహీక్షితాం రాజుల ముందర, ఉవాచ పలికెను, పార్థ అర్జున, పశ్య చూడు, ఏతాన్ సమవేతాన్ కూడినటువంటి కౌరవులను, ఇతి అని. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా పలికాడనమాట. ఏమని చెప్పాడో చెప్తున్నాడు. విజయుడటుల పల్లుక విజయుడటు పల్క కృష్ణుడు వినినటులను రథమునుభయసేనల మధ్య రాజ నిలిపి చూడు భీష్ముడు మరియు ద్రోణాది ఇతర ప్రముఖ వీరులందరయంచు పలికెనయ్యా. పద్యం ఇంకోసారి చూద్దాం. విజయుడటు పల్క కృష్ణుడు విని నటులను రథమునుభయసేనల మధ్య రాజ నిలిపి చూడు భీష్ముడు మరియు ద్రోణాది ఇతర ప్రముఖ వీరులందరయంచు పలికెనయ్యా.
ఇప్పుడు ఈ శ్లోకం యొక్క భావాన్ని చూద్దాం. అర్జునుడు అడిగాడు కదా, రథాన్ని రెండు సేనల మధ్య నిలిపిపోయా కృష్ణ భగవా కృష్ణ పరమాత్మ, ఎవరెవరితో నేను యుద్ధం చేయాలో, ఆ దుర్యోధనుడికి ఎవరు మంచి చేయగోరి ఈ యుద్ధంలో వచ్చి ఉన్నారో, ఎవరెవరితో యుద్ధం చేయాలో, యుద్ధంలో ఉన్న వీరులందరూ ఎవరో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, కాబట్టి నా ఈ రథాన్ని రెండు సేనలకి మధ్య నిలుపు అని చెప్పి అడిగాడు కదా. అలా అడిగిన తర్వాత రథాన్ని రెండు సేనల మధ్యన నిలిపి అప్పుడు రథాన్ని భీష్మ ద్రోణాలు ఎదుటని సకల రాజుల ముందర నిలిపి, అర్జున, ఇతడి యుద్ధానికే వచ్చినటువంటి ఈ కౌరవులందరినీ చూడు అని చెప్పేసి చెప్పాడనమాట. ఈ భాగంలో ఇంతవరకు తెలుసుకుందాం. మళ్ళీ వచ్చే భాగంలో మరికొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. స్వస్తి.
గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠే ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః.
ఈ గీతాశాస్త్రాన్ని ఎవరు పఠిస్తారో వాళ్ళకి భయము శోకము లేక విష్ణు సాయుధ్యమును పొందుతారు. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. విసర్గబిందుమాత్రాణి పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జత్ సకలం పరస్మై నారాయణాయ ఇతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయ ఇతి సమర్పయామి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. ఓం ఏతత్ సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు.